Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. జయరామ్ ప్రేరణతో నీ దగ్గరకు వస్తే నిజం తెలుస్తుందని వచ్చానమ్మా, చెప్పమ్మా అంటాడు. ప్రేరణ మీరు చెప్పింది నిజమే సార్ అని అంటూ ఉంటే సిద్ధార్థ్ షాక్ అవుతాడు. కుమార్ భయపడుతూ ఉంటాడు. ప్రేరణ వీడియోలో ఉన్న వ్యక్తి అంటూ కుమార్ వైపు చూపించబోతూ ఉంటుంది. సిద్ధార్థ్ జయరామ్ని డైవర్ట్ చేస్తూ శైలు కోసమే వచ్చాడు అని గ్యారంటీ ఏంటి అని అంటూ ఉంటే జయరామ్ అయోమయంగా చూస్తూ ఉంటాడు. ప్రేరణ సిద్ధు అది కాదు, నిజం అనేది ఎంత దాచినా అంటూ చెప్పబోతూ ఉంటుంది. సిద్ధార్థ్ ప్రేరణ నిజం నిజం అని అనకు, అన్ని సందర్భాలలో నిజం పనిచేయదు అంటాడు. అర్థం కాలేదు కదా ప్రేరణ అంటూ ఈ వీడియో నిజమని చెప్పాలనుకుంటున్నావు, ఈ వీడియోలో ఉన్న వ్యక్తి నిజమని చెప్పాలనుకుంటున్నావు, వాడు మంకీ క్యాప్ పెట్టుకుని రాత్రిపూట మినిస్టర్ గారింట్లో పారిపోయింది నిజమని నువ్వు చెప్పాలనుకుంటున్నావు అంటూ టేబుల్ మీద ఉన్న బాటిల్స్ అటు ఇటు జరుపుతూ, కానీ మినిస్టర్ అంకుల్ ఈ నిజం ఇంకేదో నిజం అనుకుంటారు, ఎందుకంటే వాడు శైలు కోసం రాకపోయిండొచ్చు కదా, వాడు డబ్బు కోసమో నగల కోసమో దేనికోసమైనా వచ్చిండొచ్చు కదా అంటాడు. ప్రేరణ ఇప్పుడు నువ్వు నిజం నిజం అని అన్నావనుకో మినిస్టర్ అంకుల్కి ఏ నిజాన్ని నమ్మాలో అర్థం కాదు అంటూ జయరామ్తో ఏమంటారు అంకుల్ అని అడుగుతాడు. జయరామ్ ఏమనాలో నాకు అర్థం కావడం లేదు అంటాడు. కానీ ఒక విషయం అర్థమైంది, నేను ఇక్కడికి వచ్చింది మా అమ్మాయి ఎవరినైనా ఇష్టపడితే వాడు ఎవడు అని ప్రేరణను ప్రశ్నిస్తే జవాబు చెప్పాల్సింది పోయి మీరే ప్రశ్నలు వేస్తున్నారేంటి అని అడుగుతాడు. కుమార్ ఇదేనా సార్ మీకు అర్థమైంది అని అడుగుతాడు. సిద్ధార్థ్ ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు, ప్రశ్నకు సమాధానం పరిష్కారం, అదే ప్రశ్నకి మరో ప్రశ్న తర్కం, ఆ తర్కం ఉంటేనే కదా సార్ ఇంకో కొత్త కోణం కొత్త విషయం బయటకు వచ్చేది అంటాడు. జయరామ్ నీ మాటలు కన్ఫ్యూజన్లా కనపడ్డా నేను క్లారిటీకి వచ్చానయ్యా అంటాడు. మీకు తెలిస్తే చెప్పండి, లేదా తెలుసుకుని చెప్పండి, మీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను అంటాడు. సిద్ధార్థతో కొత్త విషయం అని నువ్వు అన్నావే, ఈ రెండు రోజుల్లో ఆ కొత్త విషయమే కావాలి, నాకు తెలియాలి, అది మీరే చెప్పాలి అంటాడు. కుమార్ తప్పకుండా అంకుల్ అంటాడు. జయరామ్ రే నువ్వు ఇట్రారా అంటాడు. కుమార్ జయరామ్ దగ్గరికి వెళ్ళి ఏంటంకుల్ అంటాడు. జయరామ్ నువ్వు నన్ను అంకుల్ అని పిలవడం మానేయరా, నాకు నచ్చలేదు అంటాడు. కుమార్ సార్ అని పిలుస్తాను అంటాడు. జయరామ్ సార్ అనే పిలవాలి అంటూ ఉంటే కుమార్ అలాగే అంకుల్ అంటాడు. జయరామ్ కోప్పడడంతో కుమార్ అలాగే సార్ అంటాడు.
జయరామ్ మర్చిపోకుండా రెండు రోజుల్లో అంటూ వెళ్ళిపోతూ కుమార్ వైపు చూసి నువ్వు ఒకసారి మంకీ క్యాప్ వేసుకుని కనపడు అంటాడు. సిద్ధార్థతో రెండు రోజుల్లో కొత్త విషయం అని అంటూ ఉంటే ప్రేరణ సార్ అని పిలుస్తుంది. జయరామ్ ప్రేరణ దగ్గరకు వెళ్ళి గుర్తొచ్చిందా అమ్మ చెప్పు అంటాడు. ప్రేరణ జయరామ్ ఫోను గాగుల్స్ ఇస్తుంది. జయరామ్ గాగుల్స్ పెట్టుకుని కుమార్తో మంకీ క్యాప్తో కనపడు అంటూ సిద్ధార్థతో మర్చిపోవద్దు అంటూ వెళ్ళిపోతాడు. ఇక ఈశ్వరి గణేష్తో నేను చూసింది కళా నిజమా అని అడుగుతుంది. గణేష్ దేని గురించమ్మా అంటాడు. ఈశ్వరి ఇందాక వచ్చిన అమ్మాయి గురించి అంటుంది. గణేష్ నీ చేత్తోనే కాఫీ కూడా ఇచ్చావు కదా, కలెందుకు అవుతుంది అంటాడు. ఈశ్వరి కాఫీ నేనెక్కడిచ్చానురా, నేను కాఫీ తెచ్చాను, కానీ నువ్వే ఆ అమ్మాయికి కాఫీ అందివ్వడం, అంతలా మర్యాద ఇవ్వడం, అమ్మాయి ఉన్నంతసేపు నీ కళ్ళు వెలిగిపోవడం, ఎవరో దేవకన్య వచ్చినట్టు హడావిడి చేయడం, ఇవన్నీ నీలో మొదటిసారి చూశాన్రా, ఏమిటిదంతా అని అడుగుతుంది. గణేష్ కొన్ని సాధించుకోవాలనుకున్నప్పుడు కొంత హడావిడి తప్పదమ్మా అంటాడు. ఈశ్వరి నీ చేతికైనా ఆ గాయం ఆ అమ్మాయిని కాపాడబోతే జరిగిందా అని అడుగుతుంది. గణేష్ అవునమ్మా అంటాడు. ఈశ్వరి తనకెందుకు చెప్పలేదు అంటుంది. గణేష్ ఇప్పుడు తెలిసింది కదమ్మా అంటాడు. ఈశ్వరి ఆ విషయం తెలిసింది సరే, చివరికి ఆ అమ్మాయికి ఇచ్చే కాఫీ కూడా పని మనిషితో వద్దు నన్నే తీసుకురమ్మని చెప్పావు, అదెందుకు అని అడుగుతుంది. గణేష్ కాబోయే కోడలు కాబట్టి అంటాడు. మొదటిసారి అత్తింటికి వచ్చింది, అత్తగారి చేత కాఫీ ఇవ్వడం మర్యాద కదా అంటాడు. ఈశ్వరి షాక్ అవుతూ ఏంట్రా కాబోయే కోడలా అని అడుగుతుంది. గణేష్ ఎందుకమ్మా అంత షాక్ అవుతావు, నీకు అర్థం కావడానికే కదా నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటాడు. ఈశ్వరి అంటే నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావా అని అడుగుతుంది. గణేష్ ఆల్రెడీ ఇష్టపడ్డాను, ఇంకా ఇష్టాన్ని పెంచుకుంటున్నాను అంటాడు. ఈశ్వరి ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమేనా అని అడుగుతుంది. గణేష్ అందుకే కదా ఈ గాయం, అందుకే ఈ త్యాగం, అందుకే ఈ హడావిడి అంటూ ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానమ్మా అంటాడు. ఈశ్వరి అందుకేనా వచ్చిన సంబంధాలన్నీ వద్దు అంటున్నావు, అమ్మాయిని చూడడానికి వెళ్దామంటే రాను అంటున్నావు అని అడుగుతుంది. ఇంతకీ ఎవరా అమ్మాయి, ఎవరి అమ్మాయి అని అడుగుతుంది Eshwari. Ganesh the great business man Vijayanand కూతురు అంటాడు. ఈశ్వరి ఏంటి ఆ అమ్మాయి విజయానంద్ కూతురా అని అడుగుతుంది. గణేష్ అవునమ్మా, అందుకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక కాఫీ షాప్ దగ్గర కుమార్, ప్రేరణ గారు మీరు పెట్టిన టెన్షన్కి తలంతా పగిలిపోయేలా ఉంది, స్ట్రాంగ్ కాఫీ ఇవ్వచ్చు కదా అని అడుగుతాడు. సిద్ధార్థ్ ప్రేరణ నాకు ఒక కాఫీ ఇవ్వవా ప్లీజ్ అంటాడు. ప్రేరణ సిద్ధార్థ్ని కోపంగా చూస్తూ ఉంటుంది. సిద్ధార్థ్ ప్రేరణ ఎందుకంత కోపం, ఇప్పుడేమైందని అని అడుగుతాడు. ప్రేరణ ఇంకా ఏం కావాలి అంటుంది. నిజం చెప్తుంటే నా నోరెందుకు మూయించావు అని అడుగుతుంది. సిద్ధార్థ్ నువ్వు నోరు తెరిస్తే వీడు కళ్ళు తేలేసేవాడు ప్రేరణ అంటాడు.
ప్రేరణ, అంటే నీ ఫ్రెండ్ని కాపాడుకునేందుకు నమ్మకంతో వచ్చిన ఒక తండ్రిని మోసం చేయాలా అని అడుగుతుంది. నీ ఫ్రెండ్ని నువ్వు రక్షించుకుంటావు, కానీ కన్న కూతురు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న మినిస్టర్ గారిని శిక్షించాలా అని అడుగుతుంది. కుమార్, నేను కూడా మీ ఫ్రెండే కదా ప్రేరణ గారు అని అడుగుతాడు. సిద్ధార్థ్, అయినా ఇందులో మినిస్టర్ని శిక్షించేదేముంది అని అడుగుతాడు. ప్రేరణ, తెలిసినా నిజం చెప్పకపోవడం మోసం చేయడమే, నిజం చెప్తూ ఉంటే అడ్డుపడడం నేరం చేయడమే. కూతురు క్షేమం కోసం అంత తపన పడుతూ ఉన్న ఆ వ్యక్తికి మన దగ్గర నిజం దొరకలేదు అంటే ఎవరికైనా అది శిక్ష అవుతుంది కదా అంటుంది. కుమార్ ప్రేరణతో, మీకు ఆయనలో కూతురు కోసం పడుతున్న తపన కనిపిస్తుంది ప్రేరణ గారు, కానీ నేను పడుతున్న భయం కనిపించట్లేదా అని అడుగుతాడు. ప్రేరణ, అంత భయపడేవాడివి ప్రేమించడం ఎందుకు, తల్లిదండ్రులను కన్విన్స్ చేయలేని వాడివి లవ్ చేయడం ఎందుకు అని అడుగుతుంది. కుమార్, మీరు సత్యహరిశ్చంద్రుడికి అమ్మమ్మ అని తెలియక బుద్ధి గడ్డి తిని ప్రేమించాను అంటాడు. ప్రేరణ, నీ బుద్ధి గడ్డి తిన్నందుకే కదా నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది అంటుంది. సిద్ధార్థ్, ప్రేరణ నువ్వేం అబద్ధం చెప్పలేదు, నిజాన్ని కాస్త ఆపావు అంతే అంటాడు. ప్రేరణ, నిజం చెప్పకుండా ఎందుకు ఆపాలి అని అడుగుతుంది. కుమార్, మీరు నిజం చెప్తే నా ఊపిరి ఆగిపోతుంది కాబట్టి అంటాడు. ప్రేరణ, ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు తెలియాల్సిందే కదా, అదేదో ఇప్పుడే చెప్పి మీ ప్రేమ గురించి మాట్లాడి ఉంటే అయిపోయేది కదా అంటుంది ప్రేరణ. కుమార్, అవును అయిపోయేది, ఈ పాటికి నా దినం అయిపోయేది అంటాడు. ప్రేరణ, అసలు ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకంత పిరికితనం అని అడుగుతుంది. సిద్ధార్థ్, వాడు ఇప్పుడు భయపడుతున్నాడు కాదన్ను, కానీ శైలు వాళ్ళ నాన్న మినిస్టర్ అని తెలిసాక వాళ్ళు ఈ భయం మొదలైంది. శైలు తండ్రి మినిస్టర్ అని తెలియకముందే వాడు శైలుని ప్రేమించాడు అంటాడు. ప్రేరణ, ఇప్పుడు వాళ్ళ నాన్న మినిస్టర్ అని తెలిసింది కదా, ఇప్పుడు వదిలేస్తాడా అని అడుగుతుంది. సిద్ధార్థ్, ప్రేమించేది వదిలేయడానికి కాదు కదా అంటాడు. ప్రేరణ, ఇదే మాట ఇదే అభిప్రాయం ఆ అమ్మా నాన్నలను కన్విన్స్ చేయడంలో కూడా ఉండాలి అంటుంది. సిద్ధార్థ్, వాళ్ళు కన్విన్స్ కావాలంటే ముందు వీడు కాస్త రిలాక్స్ కావాలి, అప్పటిదాకా మినిస్టర్కి నిజం తెలియకూడదు, వీడి ప్రాణానికి ఏ ప్రమాదం ఉండకూడదు అంటాడు. ప్రేరణ, ఎన్నాళ్ళని దాస్తారు, ఇప్పుడు చెప్తే ఏమవుతుంది అని అడుగుతుంది. సిద్ధార్థ్, సమయం వచ్చేదాకా దాస్తే తప్పేముంది అంటాడు. ప్రేరణ, మీరు నన్ను నిజం చెప్పొద్దు అంటూ నిజం దాస్తున్నారు, కానీ నిజం తెలిసాక వచ్చే పరిస్థితుల్ని ఎలా ఫేస్ చేయాలో ఆలోచించట్లేదు అంటుంది. కుమార్తో, ప్రేమించినప్పుడు లేని భయం పెద్దల్ని ఒప్పించి ఆ ప్రేమను సాధించుకునేటప్పుడు ఎందుకో నాకు అర్థం కావడం లేదు అంటుంది.
శైలు నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది కదా, నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది కదా అని అడుగుతుంది. కుమార్ నేను డ్రాప్ అయితే నన్ను చంపాలనుకుంటుంది కూడా అంటూ నేనంటే అంత పిచ్చి అంటాడు. ప్రేరణ మరి ఇంకేంటి అంటూ ఇలా ముసుగులో గుద్దులాట వల్ల నీ ప్రేమ నిలబడదు, నిజం మీదే నీ ప్రేమ సక్సెస్ అవుతుంది అంటుంది. సిద్ధార్థ్ ప్రేరణ నిజం చెప్పడం వల్ల ప్రేమ సక్సెస్ అవుతుంది, కానీ ఇప్పుడు చెప్పడం వల్ల ఆ మినిస్టర్కి కోపం వస్తుంది, అందుకే పరిస్థితులకు అనుకూలంగా వెళ్ళాలి, సమయం చూసి తెలిసేలా చెప్పాలి అంటూ కుమార్తో నువ్వెవరికీ భయపడాల్సిన పని లేదురా, నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు అంటాడు. ప్రేరణ మీరు ఏదో ఒకటి చేయండి, కుమార్కి మంచి జరగాలి, కానీ ఆ మినిస్టర్ మనల్ని నిలదీసే పరిస్థితి మాత్రం తీసుకురాకండి, ఒక ఆడపిల్లగా ఒక తండ్రికి కావాల్సిన నిజం దాచడం నాకు ఇష్టం లేదు అంటూ ప్రేరణ వెళ్ళిపోతుంది. కుమార్ సిద్ధు కన్ఫర్మ్ రా, నీ ఫ్రెండ్ నాకు సమాధి కట్టేయాలని డిసైడ్ అయింది, కట్టేస్తుంది అంటూ అయ్యో భగవంతుడా అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేరణ ఇంటి దగ్గర సుధాకర్ ఇందిరతో గణేష్ గురించి మాట్లాడుతూ వాడు మామూలోడు కాదక్క, గట్టిగానే ప్లాన్ చేశాడు అంటాడు. ఇందిర అదేరా నాకు అర్థం కాలేదు, వాడిని అలా చూస్తూ ఉంటే ఊసర విల్లె కనిపించిందనుకో అంటుంది. సుధాకర్ ఇన్ని రోజులు వాడి పక్కనే ఉండి చూస్తున్న నాకే అర్థం కాలేదు, ఇక నీకేం అర్థమవుతుంది నా మొహం అంటాడు. ఇందిర సాహితీ అన్యాయమైపోయేలా ఉంది, చూస్తుండగానే మోసపోయేలా ఉంది అంటుంది. సుధాకర్ ఆ గణాగాడు ఆ పిల్లను టార్గెట్ చేశాడనిపిస్తుంది అంటాడు. ఆ అమ్మాయి గుమ్మంలోకి వచ్చే క్షణం ముందు చేతికి నొప్పే లేదన్నాడు, కట్టు వద్దన్నాడు. ఆ అమ్మాయి ఇలా వస్తుందని తెలియగానే వాడికి ఎక్కడ లేని నొప్పి పుట్టుకొచ్చింది, చేతికి కట్టు కూడా వచ్చేసింది. ఆ అమ్మాయి కోసం వాడు ఇన్ని నాటకాలు ఆడతాడని అస్సలు అనుకోలేదక్కా అంటాడు. ఇందిర ఆ పిల్ల అమాయకురాలరా, వాడి నాటకానికి బలైపోయేలా ఉంది పాపం అంటుంది. సుధాకర్ మనం మాత్రం ఏం చేయగలమక్క, వాడి పాపాలు చూడడం తప్ప మనమేమైనా ఆపగలమా అని అంటూ ఉంటే ఇంతలో ప్రేరణ ఇంట్లోకి వస్తుంది. ఇందిర ప్రేరణ దగ్గరకు వెళ్ళి సాహితీ గణేష్ ఇంటికి వచ్చిన విషయం ప్రేరణకు చెప్తుంది. ప్రేరణ షాక్ అవుతూ ఏంటి సాహితీ గణ ఇంటికి వచ్చిందా అని అడుగుతుంది. సుధాకర్ పళ్ళు పాలకోవా పచ్చిమిర్చి అన్నీ పట్టుకుని మరీ వచ్చింది అంటాడు. వీడు కాపాడాడంట, ఆ పిల్లకి వీడే ప్రాణం పోశాడంట, thanks చెప్పడానికి వచ్చిందంట అంటాడు. ఇందిర నాకు మాత్రం జింకపిల్ల పులినోటి దగ్గరకు వచ్చినట్లే అనిపించింది అంటుంది. ప్రేరణ ఏం జరిగింది అక్కడ అని అడుగుతుంది. ఇందిర వాడు ఆ పిల్ల దగ్గర వింతగా అదోలా ప్రవర్తిస్తున్నాడు అంటుంది. సుధాకర్ వాళ్ళమ్మ మీ అమ్మను కాఫీ తీసుకురమ్మంటే కాదు కాదు సాహితీ మనకు స్పెషల్ గెస్టు, స్వయంగా నువ్వే కాఫీ తీసుకురా అని ఆర్డర్ వేశాడు అంటాడు.
ఇందిర, ఇంటికి ఏదో దేవత వచ్చినట్టు హడావిడి చేయడం, ఆ అమ్మాయితో అదోలా మాట్లాడడం, ఆ పిల్ల కోసం వాడు ఎన్నో త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు గొప్పలు పోవడం, ఒకటేమిటి వాడిలో ఎన్నో దరిద్రాలు అంటుంది. సుధాకర్, ప్రేరణ ఒకటి మాత్రం నిజం, వాడి ప్రవర్తన సరిగా లేదు. ఆ అమ్మాయిని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ అమ్మాయి కూడా వాడిని గుడ్డిగా నమ్మేస్తుంది అంటాడు. ఇందిర, నువ్వు ఈ విషయం వెంటనే సిద్ధు బాబుకి చెప్పాలమ్మా అంటుంది. ప్రేరణ, ఆ అమ్మాయి అక్కడికి రాకూడదు నిజమే, కానీ వచ్చింది. అందుకు మనం అనుమానపడడం మంచిది కాదు. Thanks చెప్పడానికే కదా వచ్చింది, పోనీలే, ఎందుకు కంగారు పడుతున్నారు, వదిలేయండి అంటుంది. ఇందిర, ఇంత చెప్పాక కూడా నీకేం అనిపించట్లేదా అని అడుగుతుంది. ఒక అబ్బాయి అమ్మాయితో ఎలా మాట్లాడతాడో ఆ మాత్రం గమనించలేనా, నాకు తెలీదా అంటుంది. ఆ పిల్ల విషయంలో వాడి మాటలు చేష్టలు చాలా తేడాగా ఉన్నాయి. వాడికి లేని బాధలు చెప్పుకోవడం, ఆ అమ్మాయిని ఆకట్టుకోవడానికి ప్రయత్నించడం, ఇదంతా ఏంటి అసలు సరైంది కాదని నాకు అనిపిస్తుంది. అందుకే సిద్ధు బాబుకి చెప్పడం మంచిది అంటున్నాను అని చెప్పి ఇందిర లోపలికి వెళ్ళిపోతుంది. సుధాకర్ ప్రేరణతో, అవును ప్రేరణ, అమ్మ చెప్పింది నిజమే అంటాడు. ఎంతైనా తన చెల్లెలు కదా, తప్పుదారిలో వెళ్లకుండా జాగ్రత్త పడతాడు కదా, ఒకసారి ఆలోచించు అని చెప్పి సుధాకర్ వెళ్ళిపోతాడు. ఇక ప్రేరణ సిద్ధార్థ్కి ఫోన్ చేసి నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి సిద్ధు అంటుంది. సాహితీ ఆ గణ ఇంటికి వెళ్ళిందంట అని అంటుంది. సిద్ధార్థ్, సాహితీ వాడింటికి వెళ్ళడం ఏమిటి అంటూ, అయినా ఈ విషయం నీకెవరు చెప్పారు అని అడుగుతాడు. ప్రేరణ మా అమ్మ అని చెప్పబోతూ, మా అమ్మకు నాకు మా మామయ్య చెప్పారు అంటుంది. మా మామయ్య అప్పుడు అక్కడ ఉన్నాడంట. మామయ్య చెప్పిన దాని ప్రకారం చూస్తే సాహితీ ముందు ఆ గణ ప్రవర్తన చాలా వింతగా విచిత్రంగా ఉందంట. వాడు ఎలాంటి వాడు అంటే ప్రతి విషయాన్ని వాడికి అనుకూలంగా మార్చుకుంటాడు. సాహితీ విషయంలో కూడా వాడికి ఏదో ఒక ఆలోచన ఉండే ఉంటుంది. వాడిని నమ్మడానికి వీల్లేదు సిద్ధు అంటుంది. సిద్ధార్థ్, అసలు సాహితీకి వాడింటికి వెళ్లాల్సిన అవసరం ఏంటి అంటాడు. ప్రేరణ, సాహితీని ఆ గణానే కాపాడాడు అని నమ్మి ఏదో గ్రాటిట్యూడ్ చూపించడానికి వెళ్ళి ఉండాలి, thanks చెప్పి ఉండాలి అంటుంది. సిద్ధార్థ్, ఆ ఇడియట్కి గ్రాటిట్యూడ్ చూపించేదేంటి అంటాడు. ప్రేరణ, వాడు నీచుడని సాహితీకి తెలియదు కదా సిద్ధు అంటుంది. వాడి సాయాన్ని కూడా వాడి స్వార్థానికి వాడుకుంటాడు. ఎదుటి వాళ్ళ కృతజ్ఞతను కూడా కుటిల బుద్ధితోనే చూస్తాడు. అసలు వాడేంటి, వాడి మెంటాలిటీ ఏంటి సాహితీకి పూర్తిగా తెలియకుంటే మనకే మంచిది కాదు. వెంటనే సాహితీకి నువ్వే తెలియచెప్పాలి, లేట్ చేయొద్దు అంటుంది ప్రేరణ. సిద్ధార్థ్, నేను ఇప్పుడే మాట్లాడతాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర మంజు సాహితీ విజయానంద్కి వడ్డిస్తూ ఉంటుంది.
సిద్ధార్థ్ రావడం చూసిన మంజు సిద్ధార్థ్ను కూడా కూర్చోమంటుంది. సిద్ధార్థ్ సాహితీకి ఎదురుగా కూర్చుని సాహితీతో, ఈరోజు ఎక్కడికి వెళ్ళావు సాహితీ అంటాడు. సాహితీ, అదేంటన్నయ్య అలా అడుగుతున్నావు అని అడుగుతుంది. సిద్ధార్థ్, ఉదయం నుంచి నువ్వు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళావని అడుగుతున్నాను అంటాడు. సాహితీ బయటకు వెళ్ళాను అంటుంది. సిద్ధార్థ్, అదే అమ్మా ఆ బయటకే ఎక్కడికి అంటాడు. సాహితీ, ఎప్పుడూ లేనిది నువ్వు ఇలా అడుగుతూ ఉంటే కొత్తగా వింతగా అనిపిస్తుంది అన్నయ్య అంటుంది. సిద్ధార్థ్, నేను అడిగిన దానికి నువ్వు ఇంకా ఆన్సర్ చెప్పలేదు అంటాడు. సాహితీ, ఆన్సర్ చెప్తాను కానీ నువ్వు స్పై చేస్తున్నావా ఏంటి, ఎందుకలా అనుమానంగా అడుగుతున్నావు అని అడుగుతుంది. విజయానంద్, అవును సిద్ధు, ఏంటి నీ డౌటు అని అడుగుతాడు. సిద్ధార్థ్, డౌట్ కాదు క్లారిటీ కావాలి అంటాడు. విజయానంద్, తనేమీ చిన్నపిల్ల కాదు సిద్ధు అంటాడు. మనం సాహితీకి ఫ్రీడమ్ ఇస్తాము, తను ఎక్కడికైనా వెళ్తుంది, ప్రతిదీ చెప్పాలా ఏంటి అంటాడు. సిద్ధార్థ్, ఫ్రీడమ్ అనేది గుడికో బడికో వెళ్ళడానికి, కానీ అనవసరమైన చోటికి వెళ్ళడానికి కాదు కదా అంటాడు. అసలే ఆడపిల్ల, రోజులు బాగాలేవు, బయట ప్రపంచం ఎలా ఉందో చూస్తున్నాం కదా, నిన్న చూశాం కదా ఏం జరిగిందో అంటాడు. రాంగ్ ప్లేస్లోకి వెళ్ళడం మంచిది కాదు అంటూ అది తెలుసుకుంటే తప్పులేదు కదా అంటాడు. సాహితీతో నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు. సాహితీ, నీకు కావాల్సింది నా నుండి ఆన్సరే కదా అంటూ చెప్తాను, దానికి ఎందుకు ఇదంతా అంటుంది. విజయానంద్, చెప్పమ్మా ఎక్కడికి వెళ్ళావో చెప్పు అంటాడు. సాహితీ, నేను గణా వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంటూ ఉంటే విజయానంద్కు పొలమారుతుంది. మంజు విజయానంద్కి వాటర్ ఇస్తుంది. విజయానంద్ సాహితీతో, అక్కడికి ఎందుకు వెళ్ళావు, నీకు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటమ్మా అని అడుగుతాడు. సాహితీ సైలెంట్గా ఉంటుంది. సిద్ధార్థ్, నిన్నే అడిగేది, వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు. సాహితీ, ఎందుకు వెళ్ళకూడదన్నయ్యా అని అడుగుతుంది. విజయానంద్ సాహితీ అంటూ కోపడతాడు. సాహితీ, అవును డాడీ, అతను నా ప్రాణాలు కాపాడాడు, కిడ్నాపర్స్ నుంచి రక్షించాడు, నా వల్ల అతని చేతికి గాయమైంది, కనీసం thanks చెప్పాలి కదా, అందుకే వెళ్ళాను అంటుంది. సిద్ధార్థ్, వాడు నిన్ను కిడ్నాపర్స్ నుంచి సేవ్ చేయలేదు, అన్ఫార్చునేట్లీ నిన్నొకడు పొడవడానికి వస్తే అడ్డుపడ్డాడు అంటాడు. సాహితీ, ఏదైనా సరే కారణం నేనే కదా అంటుంది. అందుకే thanks చెప్పాలనుకున్నాను అంటూ తప్ప అని అడుగుతుంది. సిద్ధార్థ్, తప్ప ఒప్ప అని కాదు, నువ్వు అందరినీ జాలి చూపులు చూస్తూ ఉంటావు, అది మార్చుకోమంటున్నాను అంటాడు. మన చుట్టూ ఉన్న మనుషులంతా మంచిగానే కనపడతారు, నీతో మంచిగానే నడుచుకుంటారు, కానీ అందరిలో మంచి ఉండదు, స్వార్థమే ఉంటుంది, అది తెలుసుకుని నువ్వు మూవ్ అవ్వాలి అంటాడు. విజయానంద్, అవును సాహితీ, అన్నయ్య చెప్తుంది నిజమే అంటాడు. సిద్ధార్థ్, ముఖ్యంగా ఆ గణ సరైన మనిషి కాదు, వాడి మెంటాలిటీ నువ్వు ఊహించినట్టు ఉండదు అంటాడు. సాహితీ, అది మనం చూసేదాన్ని బట్టి ఉంటుందన్నయ్య అంటుంది. విజయానంద్, సాహితీ అన్నయ్య చెప్తుంది నిజం అంటాడు. సాహితీ విజయానంద్ మాటలు విని షాక్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.